అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొందారో వాళ్ళు ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో సుస్థిరాభివృద్ధి వీళ్ళ వల్లే సాధ్యమైందంట. మాతోనే సుస్థిరాభివృద్ధి, పదిహేనేళ్ల పాటు అధికారంలో ఉండాలనేదే పవన్ ఆకాంక్ష, మా ఇద్దరిది ఒకటే ఆలోచన, మాకు మోడీ సాయం చేస్తున్నాడు. సో జనవరి నాటికి రోడ్లపై గుంతలన్నీ పుడుస్తాం. సరే, దీంట్లోకి వెళ్లే ముందు మీతోనే సుస్థిర అభివృద్ధి అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి అసలు? మీరు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సంవత్సరం అన్నా రెవెన్యూ లోటు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తే సుస్థిర అభివృద్ధి అని అంటారు. కానీ మీరు అధికారంలో ఉన్న ప్రతి సంవత్సరం రెవెన్యూ లోటే కదా. మీరు తొంభై ఆరు నుంచి చూస్తే ప్రతి సంవత్సరం రెవెన్యూ లోటే, ఇప్పుడు కూడా రెవెన్యూ లోటే. మీ పత్రికలే సిగ్గుతో తలదించుకొని రాస్తున్నటువంటి వార్తలు మొన్న పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి, పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు. కట్టలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా, కానీ ఆరు నెలలకే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు చేరిన వైనం. తొలి ఆరు నెలల్లో అరవై మూడు వేల యాభై రెండు కోట్ల అప్పు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం, అంచనాలకు తగినట్లు పెరగని రాబడులు, అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే. సుస్థిరాభివృద్ధి, రెవెన్యూ లోట, పోటెత్తుతున్న లోట, ప్రమాదంలో ఆర్థిక పరిస్థితి అని మీ పత్రికలే రాస్తుంటే మీరేమో సుస్థిరాభివృద్ధి అని మాట్లాడతారు, వాళ్ళేమో మళ్ళీ అయ్యే హెడ్డింగ్లు పెడతారు. ఇరవై రోజులు కూడా కాల మీ పత్రికలు రాసి. అసలు సుస్థిరాభివృద్ధి అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సుస్థిరాభివృద్ధి? గంటకి ఇరవై కోట్లు అప్పు, రోజుకి నాలుగు వందల డెబ్బై కోట్లు అప్పు చేయటం సుస్థిర అభివృద్ధి? పద్దెనిమిది నెలల కాలంలో రెండున్నర లక్షల కోట్లు అప్పులు చేసి దుబారా చేయడానికి సుస్థిర అభివృద్ధి అంటారా? ఒక్కటంటే ఒక స్కూల్ బాగు చేయకపోవటం సుస్థిర అభివృద్ధి? ఒక్క పోర్టు కానీ, ఒక మెడికల్ కాలేజీ కానీ, ఒక స్కూల్ కానీ ఏమీ కట్టలేనటువంటి దిక్కుమాల స్థితిలో ఉండటం సుస్థిర అభివృద్ధి? ఏందా సుస్థిర అభివృద్ధి? అసలు నువ్వు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్కి ఇక్కడ జరిగేటటువంటి పాలనకి ఏమన్నా సంబంధం ఉందా? రాష్ట్రాల్లో విధ్వంసం జరుగుతుంది, ఒక స్థిరకరమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. పద్దెనిమిది నెలల కాలంలో ఆర్థిక విధ్వంసం, ఏదైతే ప్రజల్ని హింసించడం, దోపిడీలు, గంజాయి, అసలు విచ్చలవిడి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఈ ప్రపంచంలో ఏ దేశం కూడా పద్దెనిమిది నెలల కాలంలో ఇంత సర్వనాశనం ఏ పాలకుడు చేసి ఉండడు. ఈ ప్రపంచంలో ఏ ఈ మన దేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఎవరు చేసి ఉండరు. కానీ మన రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో భ్రష్టు పట్టించే రాష్ట్రాన్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ నువ్వు కలిసి పదిహేను ఏళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటున్నారంట. దేనికి? దోచుకోవడానికా? ఏది మన మనుషులను కూడా మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నారు పీ ఫోర్ విధానంలో. ఇదేనా సుస్థిరాభివృద్ధి? అసలు మాట్లాడటానికి కనీసం కొంచెమైనా ఉండాలి కదా చంద్రబాబు నాయుడు గారు. జనవరి నాటికి రోడ్లన్నీ గుంతలు పొడుస్తాం. ఏ జనవరి? రెండు వేల ఇరవై ఐదు జనవరి అన్నావు, సంక్రాంతి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు అంటున్నావు. గుంతలను పూడుస్తాం కాదు, ఆ రెండు వేల ఇరవై ఇరవై ఐదుకి జనవరి జనవరి నాటికి రోడ్లపై గుంతలు ఉండవంట. ఏముంటాయి మరి? లోయలు ఉంటాయా? గుంతలు పోయి లోయలు అయినాయి. ఇప్పుడు క్లియర్ కనపడుతుంది కదా. పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి చేస్తారంట. ఏది మొదటి దశ పూర్తి చేస్తారా? నలభై ఒక్క మీటర్ల వరకే పోలవరాన్ని పరిమితం చేసి పోలవరం ఎత్తు తగ్గించి పోలవరాన్ని పూర్తి చేస్తామని ఎట్లా చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? యాభై ఐదు వేల కోట్లు కావాలి పోలవరం పూర్తి అవ్వాలంటే. మీరు ముప్పై వేల కోట్లు చాలని కేంద్రానికి అంగీకారం తెలిపొచ్చారు. పోలవరం ఎత్తును తగ్గిస్తున్నారు. ఐదేళ్లలో ఒక పింఛన్లకే లక్ష అరవై ఐదు వేల కోట్లు పెడుతున్నారంట. పింఛన్ల పేరుతో ప్రజలను మోసం చేశారు మీరు. యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెన్షన్లు ఎక్కడా? ఇప్పటికి ఐదు లక్షల పెన్షన్ల కోత విధించారు మీరు. ఇది కదా మీరు చెప్పాల్సింది. కోత విధించి ఒక నలుగురికి నలుగురికి వెయ్యి రూపాయలు పెంచేసి ఇచ్చేసామని చెప్తే ఎట్లా అయింది? రెండోది, నిరుద్యోగ నిర్మూలన ప్రణాళికలో భాగంగా ఇంటికో పారిశ్రామికవేత్త ఇంటికో ఉద్యోగం లక్ష్యంగా వెళ్తున్నారంట. ఏం చెప్తావు నాకు మీకన్నా అర్థమవుతుందా? ఇంటికొక ఉద్యోగం, ఇంటికో పారిశ్రామికవేత్త. ఎన్ని ఉద్యోగాలు తీసేసావు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత? దాదాపు మూడున్నర లక్షల మంది ఉద్యోగాలను పీక్ అవతలేసాం. కొత్త ఉద్యోగం ఒకటి ఇచ్చింది లేదు. మళ్ళీ ఇంటికో పారిశ్రామికవేత్త అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు. ఆడబిడ్డల గౌరవాన్ని కాపాడే ప్రయత్నం, అందుకే స్త్రీశక్తి అమలు చేస్తున్నాడంట. ఆడబిడ్డని ఇది ఇచ్చావు ఒకరికన్నా పదిహేను వందలు, మళ్ళీ ఎక్కడ అమలు చేసావు? అసలు మాట్లాడటానికి నువ్వు మాట్లాడే మాటలకి ఇక్కడ చేసే చేష్టలకి ఏమన్నా పొంతనుందా? గంజాయిపై వైకాపా సర్కారు ఒక్క సమీక్ష చేయలేదు. మహిళలు గంజాయి అమ్మి లేడీ డాన్లుగా ఎదిగారంట. ఎవరి హయాంలో ఎదిగారు లేడీ డాన్లుగా? మీ హయాంలో మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఏదైతే జీవిత ఖైదులకు పెరోలు ఇప్పిస్తున్నారు, హోంమంత్రి జీవిత ఖైదుకు పెరోలు ఇప్పిస్తా ఉంది, మీ తెలుగుదేశం ఎమ్మెల్యేల కనుసన్నల్లో గంజాయి అమ్ముతున్నారు. లేడీ డానులను తయారు చేశారు మీరు. చీరాల, తెనాలి, మీరు ఎట్లా చెప్పుకుని నేను పేర్లు రాశారు కదా మీ ఆంధ్రజ్యోతిలోనే, అది కదా మీరు చెప్పాల్సింది. పీ ఫోర్ దేశానికి తలమానికం అంట. తల తిక్క పని ఏమన్నా ఉందంటే పీ ఫోరే, తలక మాసిన పని ఏమన్నా ఉందంటే పీ ఫోరే. పీ ఫోర్ అంటే పేదలను తీసుకెళ్ళి ప్రభుత్వం ఏదైతే ప్రైవేటు వ్యక్తులకి పబ్లిక్గా తాకట్టు పెట్టడం, దాన్ని పీ ఫోర్ అంటారు. ఇంకా ఇక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి బ్రహ్మాండం బద్దలైపోయింది, పెన్షన్లకు యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం, నువ్వు ఇస్తానన్న సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలకి సంవత్సరానికి లక్షన్నర కోట్లు అయ్యిద్ది. ఒకటంటే ఒకటి ఇచ్చావు ఇప్పటి వరకు. ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద హెడ్డింగ్లు, ఐదు లక్షల మందికి పెన్షన్లు తీసేసావు, ఇస్తానన్న కొత్త పెన్షన్ ఒకటి ఇవ్వాల, కానీ స్టేట్మెంట్లు మాత్రం అదిరిపోయింది సుస్థిర అభివృద్ధి. మీ పత్రికల్లో మీలో తప్ప ఎక్కడ అభివృద్ధి కనపట్ల, మీరు మాత్రం బాగా అభివృద్ధి చెందారు. ఏదో స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాదు అను గన్నవరం తిరగటానికి నువ్వు, మీ కొడుకు, అదేవిధంగా మీ దత్తపుత్రుడు, మీ మీలో అభివృద్ధి కనపడుతుంది తప్ప, మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు అభివృద్ధి కనపడుతుంది తప్ప ప్రజల్లో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ అభివృద్ధి కనపడలేదు అనేది క్లియర్. రాష్ట్రానికి తగ్గిన జీఎస్టీ రాబడి మళ్ళీ రాష్ట్రం సుస్థిర అభివృద్ధిలో ఉంది. జీఎస్టీ రాబడి చూడండి minus seven point three five percent November రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వందల తొంభై ఏడు కోట్లు వస్తే ఇక్కడ పదకొండు వందల తొమ్మిది కోట్లకు మొత్తంగా మైనస్ ఏడు పాయింట్ మూడు ఐదు శాతం నూట ముప్పై ఒక్క కోట్ల తగ్గుదల. అదేమంటే పన్ను ధరల తగ్గుదలే కారణం అంటున్నారు. కాదు, ఈరోజు రాష్ట్రంలో ఒక్కళ్ళకు కూడా ఈరోజు స నా ప్రజల చేతుల్లో నగదు బదిలీ జరగట్లా, రొటేషన్ లేదు, మొత్తం వ్యాపారాలన్నీ దెబ్బతిన్నాయి, ఇంకా జీఎస్టీ ఏడ వసూలు అయింది. సో రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉందనడానికి చూడండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే జీఎస్టీ వసూళ్లు తగ్గిపోతూ ఉన్నాయి, ఈ నెల కూడా తగ్గింది. రాష్ట్రానికి తగ్గిన జీఎస్టీ రాబడి కారణం ఈ కూటమి ప్రభుత్వం. విశాఖలో ఏదైతే గాజు వంతెన, ఇది నిన్న ఎంపీ భరత్ ప్రారంభించారు. దీనికి సంబంధించి ఇవాళ వచ్చినటువంటి బ్యానర్ ఐటమ్, విశాఖ సెగలో మరో అందం, గాజు వంతెన పైనుంచి వ్యూ ఎలా ఉంది, విశాఖ సెగలో గాజు వంతెనపై పర్యాటకం మరింత అభివృద్ధి చెందుతుందని ఎంపీ భరత్ అన్నారు. కైలాసగిరిపై V M R D A, Sai Moksha shipping and logistics, Bharat Mata venture సంయుక్తంగా ఏడు కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి గాజు వంతెన ప్రారంభించారు. అసలు ఈ గాజు వంతెన ఎవరు హయాంలో స్టార్ట్ అయ్యింది, ఎవరు దీనికి ప్రపోజల్స్ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు first sky walk glass bridge being developed in Visakhapatnam Kailasagiri. The estimated cost of the project is around five crore and is expected to be available to the public by April fifteenth. రెండు నెలల్లో పూర్తి చేయాలని చెప్పి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నిర్ణయిస్తే అప్పుడు ఎలక్షన్ కూడా వచ్చి ఆగిపోయింది. దాని తర్వాత ఇప్పుడు పద్దెనిమిది నెలలకి ఇది పూర్తయింది. దీన్ని కూడా వాళ్ళ క్రెడిట్లో వేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్రెడిట్ చోరీ వాళ్ళకి అలవాటే కాబట్టి పర్లేదు వేసేసుకోండి. పక్కన వాళ్ళకి పేర్లు పెట్టడము ఇవన్నీ మీకు అలవాటే కాబట్టి ఇది కూడా మీ అకౌంట్లో వేసేసుకోండి. సంతకాల కోసం కోటి పాట్లు, పీపీపీకి వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ స్పందన శూన్యం. నవంబర్ ఇరవై ఏడున గవర్నర్ అబ్దుల్ నజీర్కు సమర్పిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అట్టహాసంగా ప్రకటించారు. వైసీపీ శ్రేణులేవి జనంలోకి వెళ్తున్న దాఖలాలు లేవు. ఒకవేళ పొరపాటున ఎవరైనా వెళ్ళి పీపీపీకి వ్యతిరేకంగా సంతకాలు అడిగితే ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కడుపుకి అన్నం తినేవాడు ఎవడు ఇలాంటి వార్తలు రాయడం మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కడుపుకి అన్నం తినేవాడు ఎవడు ప్రైవేట్ పరం చేయడు. ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయటాన్ని మద్దతు ఇస్తున్నారో వాళ్ళు నిజంగా ఇంకేంటనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ పత్రిక క్లియర్గా చెబుతున్నాం. మేము వెళ్తున్నాయంటే ప్రజల్లో అంట ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంట. ఏమని? అయ్యా ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మీకేంటి నొప్పి, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకోండి, మేము డబ్బులు కట్టేస్తామని ప్రజలు అంటున్నారా? మాకు ఏది సిటీ స్కాన్కి, బ్లడ్ టెస్ట్లకి, అన్ని టెస్టులకి ప్రైవేట్ వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళి మేము డబ్బులు కడతామని చెప్పి ప్రజలు అంటున్నారా?
అందుకనే కదా మిమ్మల్ని బూతు పత్రిక అనేది, రోత పత్రిక అనేది. జగన్ తన ఒక్కరి కోసం ఐదు వందల కోట్లతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారని ఇచ్చేయండి జగన్ గారి బిల్డింగ్ అయితే. ఆయన బిల్డింగ్ అయితే మీరు ఎందుకు వెళ్ళి పెచ్చులు ఊడినట్టుగా ఆ పెచ్చుట్ట లాగి ఫోటోలు తీసి ఓవర్ యాక్షన్ ఎందుకు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి బిల్డింగ్ కాదు, మీ మొహానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఒక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం చేతకాల మీకు? గ్రామ గ్రామాన స్కూళ్ళు కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, గ్రామ గ్రామాన సచివాలయాలు, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు, గ్రామ గ్రామాన హెల్త్ క్లినిక్లు, అనేక చోట్ల డిజిటల్ లైబ్రరీలు, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నుంచి ఇక్కడ మీరు చూసుకుంటా ఉంటే విజయవాడ ఫ్లైఓవర్లు కానీ, ఏదైతే విజయవాడకు సంబంధించిన దాంట్లో రిటైనింగ్ వాళ్ళు కానీ, సంగం బ్యారేజ్ కానీ, ఇలా చెప్పుకుంటా పోతే గ్రామ గ్రామాన అభివృద్ధి. జగన్ గారు రిషికొండలో ఆయన కోసం కట్టుకున్నాడు బిల్డింగు, ఆయన బిల్డింగ్ అయితే ఆయనకి ఇచ్చేయండి. మీకు ఎత్తి ప్రతిరోజు మీరు బురద చల్లేటటువంటి వార్తలు. కోటి సంతకాల సేకరణ, ఎస్ కోటి సంతకాలు ఆల్రెడీ పూర్తయినాయి. ఇంకా ప్రజల్లో స్పందన వస్తూ ఉంది కాబట్టి దాన్ని పొడిగించాం. మధ్యలో కొన్ని రోజులు మోందా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఏదైతే వాళ్ళకెళ్ళి మద్దతు ఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటటువంటి కార్యక్రమం, వాళ్ళకెళ్ళి వాళ్ళకి భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం మధ్యలో దాదాపుగా పది రోజులు జరిగింది కాబట్టి ఒక పది రోజులు దాన్ని ఎక్స్టెండ్ చేశాము. కోటి సంతకాలు దాటిపోయినాయి, ప్రజల్లో విశేష స్పందన. మీరు అన్నారు హైదరాబాద్లో సంతకాలు పెట్టిస్తున్నారంటే ఇంకెక్కడ లేకంట. ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా సంతకాలు పెట్టచ్చు. ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి మీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సంతకాలు పెడతారు. మీరు పెట్టకపోతే ఏం చేస్తాం? ఖచ్చితంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకించే ఎవరైనా సరే సంతకాలు పెట్టచ్చు. అవును, హైదరాబాద్లో కూడా సంతకాల సేకరణ జరిగింది. ఎస్, హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు లేరా? వాళ్ళు మీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మద్దతు తెలిపారు. కోటి సంతకాలు ఎప్పుడో పూర్తయినాయి. ఈ సంతకాలు పూర్తి అంటే మీలాగా కాదు, మీలాగా తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ లాగా కాదు ఇవి. ప్రజలు స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడం. మీలాగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చోనో, లేదంటే ఎమ్మెల్యే కార్యాలయంలో కూర్చోనో, లేదా ఇంట్లో కూర్చోనో ఓటర్ లిస్టు పెట్టుకొని ఆ ఓటర్ ఐడి కార్డు నెంబర్ అవన్నీ రాసుకొని మెంబర్షిప్లు యాడ్ చేసి మీ మీ తెలుగుదేశం ఇన్ఛార్జీలు డబ్బులు కట్టినట్టు కాదు ఇది. ఇక్కడ ఎవరో డబ్బులు కట్టే కార్యక్రమం కాదు. సో ఎవరి కాళ్ళు స్వచ్ఛందంగా సంతకాల సేకరణ, అది డిష్ డిజిటలైజేషన్ కూడా చేసి ఆల్రెడీ మొత్తం రికార్డ్ అంతా మెయింటైన్ చేస్తూ ఉన్నాం. కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ పూర్తయింది. ఇంకా సంతకాల సేకరణ కోటి సంతకాలు దాటి ఇంకా సంతకాలు జరుగుతూ ఉన్నాయి. అంత ప్రజల్లో మద్దతు ఉంది. అంతగా ప్రజల్లో మేము ఏదైతే ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో అందుకని మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఒక్క పిలుపు, ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కోటి మందికి పైగా సంతకాల సేకరణ పూర్తయింది. ఇంకా అది జరుగుతూ ఉంది. అది కోటి ఇరవై ఐదా, కోటి ముప్పై ఐదా, ఎంత ఎంత సంతకాల వరకు అయింది అనేది ఖచ్చితంగా గవర్నర్ గారు కలిసేటప్పుడు గవర్నర్ గారిని కలిసి ఖచ్చితంగా అది ఇస్తాం. మీరు ఆ రోజు ఇనో ప్యాకెట్లు రెడీ చేసుకొని సిద్ధంగా ఉండండి. స్టూడియోలో గంటల గంటలు మీకు దమ్ముంటే డిబేట్లు పెట్టడానికి డైపర్లు వేసుకొని కూడా సిద్ధంగా ఉండండి. బురద చల్లేటప్పుడు ఖచ్చితంగా మీరు ఆ బురదను కడుక్కోవడానికి మీ మీద కూడా ఖచ్చితంగా అది పడే రోజు ముందులో ఉంటుంది. సంతకాల సేకరణ కోసం మీరు మెంబర్షిప్లు చేసుకోవడం కోసం మీరు పాటలు పడాలేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది అవసరంలా. మూడు రాజకీయ పార్టీలు కలిసి ఈవీఎంలను అడ్డం పెట్టుకొని మీరు ఎన్ని రకాలు చేసినా నలభై పర్సెంట్ ఓట్లు అట్లానే ఉన్నాయి. సో మీలాగా దొంగ మెంబర్షిప్లు ఇట్లాంటివి మాకు తెలియవు. ఎందుకంటే మీకు రాజంపేటలో అనుకుంటా అరవై వేల ఓట్లు ఎన్నో పడితే లక్ష మెంబర్షిప్లు చేస్తారు. మీరు కూర్చొని రాసుకోవడమే కదా మీ బతుకులకి. అట్లాంటి దొంగ మెంబర్షిప్లు కాదు ఇవి. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక దుర్మార్గమైన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి సంతకాలు పెడుతున్నటువంటి ఇది మీరు చూస్తుంటారు. దేవినేని అవినాష్ గారు అక్కడ తొంభై ఐదు వేల సంతకాలను ఆయన నియోజకవర్గంలో పూర్తి చేశారు. I think అదే హైయెస్ట్ అనుకుంటా ఇప్పుడు. సో మా వేమూరు నియోజకవర్గంలో అరవై వేలకు పైగా సంతకాలు పూర్తయినాయి. సో అన్ని డిజిటలైజేషన్ కూడా అయినాయి. సో స్వచ్ఛందంగా ప్రజలు ఏదైతే కోటి సంతకాలకు పైగా పెట్టారో ఇంకా కూడా అది పెరుగుతూ ఉంది, ఇంకా కూడా అది అందుకనే ఎక్స్టెండ్ అయింది. మన మధ్యలో రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమం, రైతులకు సంబంధించి నష్టపోయినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శ కార్యక్రమాల వల్ల దాన్ని ఎక్స్టెండ్ చేయాల్సి వచ్చింది. మీరు మీ బురద వార్తలు, మీ రోతపత్రిక వార్తలు ఎప్పటికైనా మానుకుంటే మంచిది. మద్యం కేసులో చంద్రబాబుకు విముక్తి, జగన్ హయాంలో పెట్టిన కేసు కొట్టేసిన ఏసీబీ కోర్టు. భలే ఉంది కదా. దీన్నే అవినీతిపరుడు అడ్డంగా మరోసారి దొరికిపోవటం అంటారు. నిండా అవినీతిలో మునిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు తన కేసుల్ని తానే కొట్టేయించేసుకొని ఆయన ఆయనే ఆయన ఆయనకు ఆయనే క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటున్నాడు. ఆయన కేసులు ఆయనే కొట్టేసుకుంటున్నాడు. కొట్టేసుకొని నేను క్లీన్ చిట్టు, నేను చాలా శుద్ధపోసుని, నా అంత అసలు శుద్ధపోసు ఎవరు లేరు అని చెప్పుకోవటం కోసం ఇది. ఇక్కడ చూడండి, జగన్ హయాంలో పంపిన మరో కేసులో చంద్రబాబుకు విముక్తి లభించింది. రెండు వేల ఇరవై మూడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపిన తర్వాత ఆయన మీద మద్యం కేసు అన్ని పెట్టారు. మద్యంలో కుంభకోణానికి చంద్రబాబు నాయుడు గారు పాల్పడ్డాడు కాబట్టే అసలు తెహల్కా చెప్పింది చంద్రబాబు అవినీతి గురించి. ఈ ప్రపంచంలో అత్యంత అవినీతికరమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారంటే మొట్టమొదటి ప్లేస్ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేయాలి. ప్రపంచంలోనే రెండు ఎకరాల నుంచి ఈరోజు లక్షల కోట్లకి ఎలా పడగనెత్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ త్రీగా మద్యం కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు. కానీ ఈరోజు ఆయన మాట్లాడేటటువంటి శుద్ధపోస మాటలు నిజంగా కేసులకు భయపడి చంద్రబాబు నాయుడు గారు ఎలా వణికిపోతున్నాడు అనడానికి ఆయన కేసులను రేపొద్దున ప్రధానమంత్రి మోడీ గారు ఏమన్నా మళ్ళీ తిరగదోడతాడేమో, ఏదైనా తేడా వస్తే మళ్ళీ వీటన్నింటినీ సిబిఐకి ఇస్తారేమో అనేటటువంటి ఆలోచనతో ఒక్కొక్క కేసును ఇప్పుడే క్లోజ్ చేయించుకున్నాడు భయంతో. కేసులకు భయపడి సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళని బెదిరించేసి ఆ కేసుల్ని క్లోజ్ చేయించుకుంటున్నాడంటే అక్కడే చంద్రబాబు నాయుడు గారు అంత అవినీతిపరుడు అర్థమైపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి తన మీద తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైలుకు పంపిన ఎక్కడా ఎవరి దగ్గర కాలబేరానికి పోలా, ఇదే చంద్రబాబు నాయుడు గారు లాగా నాకు అక్కడ బాగాలేదు, ఇక్కడ బాగాలేదు, పదిహేనేళ్ళ నుంచి అనేక డిసీజ్తో బాధపడుతున్నామని చెప్పి బెయిల్ అడగల. లోకేష్ వెళ్ళి అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని ఏదైతే ప్రాధేయపడ్డాడో అలా ఎవరు అడగల. పదహారు నెలలు జైల్లో పెట్టినా ఎక్కడా తొనకలా, ఎక్కడా బెనకలా, ఎక్కడా భయపడలా, చిరునవ్వుతో బయటకు వచ్చాడు. తాను అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా తన కేసులను ఎవరినో ప్రభావితం చేయించేసి క్లోజ్ చేయించుకోవాలని కోరుకోలే. ఎక్కడా కూడా ఈరోజు కూడా ధైర్యంగా ఎదుర్కొంటా ఉన్నాడు. అది నిజాయితీ పరుడికి ఉండేటటువంటి లక్షణం. తన మీద పెట్టినటువంటి తప్పుడు కేసుల్ని నిజాయితీగా ఎదుర్కొని నిజాయితీగానే కోర్టుల ద్వారా క్లీన్ చిట్ తెచ్చుకోబోతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సాక్షుల్ని బెదిరించేసి అడ్డదారిలో తన కేసుల్ని తానే క్లోజ్ చేయించుకొని తానే క్లీన్ చిట్ ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుత అవినీతి పరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిది. మీరు తప్పుడు కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీగా ఉన్న వాళ్ళు ఎక్కడా పారిపోలే విదేశాలకి, జైలుకి వెళ్ళి ధైర్యంగా ఎదుర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఈరోజు మీరు మద్యం తప్పుడు కేసు పెడితే మీ చంద్రబాబు నాయుడు గారి పిఏ శ్రీనివాసు విదేశాలకు పారిపోయాడు. ఇక్కడ ఎవరు పారిపోవాలా? ఎందుకంటే మేము ధైర్యంగా కేసులను ఎదుర్కొంటాం. మీరు తప్పుడు కేసులు పెట్టినా మీలాగా ఆడికాల్లో ఈడికాల్లో పట్టుకునేటటువంటి రకం కాదు మేము, ఆ టైప్ కాదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే ఎలా ఉందంటే తాను తాను క్లీన్ చిట్టుకుంటే ఒక శుద్ధపోస, నేను శుద్ధపో ఒక శుద్ధపోస కాని వ్యక్తి శుద్ధపోస అని ప్రూవ్ చేసుకోవడం కోసం నేను శుద్ధపోసని నేను శుద్ధపోసని అని చెప్పి పక్కనాడిని బెదిరించి మరీ శుద్ధపోస అని చెప్పించుకుంటున్నట్టుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత అవినీతి పరుడో మన తెహల్కా నుంచి రామారావు గారి దాకా ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు కూడా ఏటీఎం సన్ రైజ్ స్టేట్ అన్నప్పుడే తెలుసు కదా. కానీ వాళ్ళ రాజకీయ అవసరాలు ఒకరికొకరు పొత్తులు ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో చంద్రబాబు నాయుడు గారు తనకు తాను క్లీన్ చిట్ ఇచ్చుకోవడం చూస్తే అక్కడే చంద్రబాబు నాయుడు గారికి భయం ఏర్పడతా ఉంది. ఆయన అవినీతిని మళ్ళీ మోడీ గారు ఎక్కడ బయటకు తీస్తారు అనేటటువంటి దాంతో తొందర తొందరగా ఇక్కడ కేసు కేసుల్ని సాక్షులను ప్రభావితం చేసి క్లోజ్ చేయించుకుంటున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ హైకోర్టు వారు కానీ సుప్రీంకోర్టు వారు కానీ దీన్ని ఖచ్చితంగా సుమోటోగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మీద కేసులుంటే ఆ కేసుల్ని ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏదైతే సాక్షుల్ని బెదిరించి బెయిల్ నిబంధనలు ఉల్లంఘించి ఈ విధంగా కేసుల్ని క్లోజ్ చేయించుకోవడం అనేది చట్ట వ్యతిరేకం. ఇది కోర్టు నిర్ణయాలను కూడా ధిక్కరించడం కాబట్టి దయచేసి కోర్టు వారు కూడా గమనించమని కోరుతా ఉన్నాం. పిఎం సూర్యఘర్ పథకం అమలుకు మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రుణం. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ఇళ్ల కప్పుపై సౌర విద్యుత్ యూనిట్ల ఏర్పాటుకు అవసరమైన మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల నాబార్డు నుంచి రుణంగా తీసుకునేందుకు డిస్కమ్లకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకం అమలు కేంద్రం ఇచ్చే రాయితీ పోను మిగిలింది డిస్కమ్లు భరించేలా నిర్దేశించింది. రోజు అప్పులు తీసుకురావటం ఇంతకుమించి వీళ్ళు చేయగలిగింది ఏం లేదు. అసలు ఈ పిఎం సూర్యఘర్ అనే పథకం కేంద్ర ప్రభుత్వ పథకం. ఎనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ ఇది ఆంధ్రప్రదేశ్లో. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ని టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిన చంద్రబాబు నాయుడు గారు వేరే వాళ్ళకి కట్టబెట్టాడు. ఇది స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షణలో ఉంది. ఆ రోజు ఆంధ్రజ్యోతి కూడా రాసింది పిఎం సూర్య గారి గురించి, ఎవరు ఎనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ ఎట్లు ఇచ్చేశారు టెండర్లు పిలవకుండా అని, అదొక దోపిడీ. ఇప్పుడు దానికి రాష్ట్ర ప్రభుత్వ వాటా కోసం మళ్ళీ దీనికి రుణం అంట. నిన్న మళ్ళీ మంగళవారం మూడు వేల కోట్ల అప్పు, మళ్ళీ దీనికి మూడు వేల ఏడు కోట్ల రుణం, మూడు వేల ఏడు వందల కోట్లు. మొన్నటికి మొన్న మొన్న ఐదు వేల కోట్లు ఏదైతే మార్క్ఫెడ్ నుంచి మొత్తంగా రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్లు అక్కడ, మళ్ళీ ఇప్పుడు దీనికి మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు. విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ అప్పులు తీసుకొని వస్తున్నారు తప్ప ఒక అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ జరగట్లేదు. సో అప్పుల్లో మాత్రం ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించారనేది వాస్తవం. నిన్న పార్లమెంట్లో కడప ఎంపీ అవినాష్ అన్న అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ప్రభుత్వ బడుల్లో భారీగా తగ్గినటువంటి విద్యార్థుల సంఖ్య, ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య భారీగా తగ్గిందని కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి చెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ప్రశ్నకు మంత్రి జవాబిస్తూ unified districts information system for education plus సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి విద్యార్థులు నమోదు తగ్గినట్టు చెప్పారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్లో ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి చదివేటటువంటి విద్యార్థులు ముప్పై ఒక్క లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఆరు మంది ఉంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఐదు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఒక్క మంది తగ్గి ఇరవై ఆరు లక్షల పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మంది మాత్రమే ఏదైతే పరిమితమయ్యారు. అంటే ఒక్క ఏడాదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటటువంటి విద్యార్థుల సంఖ్య ఐదు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఒక్క మంది తగ్గారు. అంటే ఐదున్నర లక్షల మందికి పైగా తగ్గారు. అంటే ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటానికి ఇది నిదర్శనం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూళ్ళు ఎదుట అడ్మిషన్లు లేవు అనేటటువంటి బోర్డులు కనపడేవి. ప్రభుత్వ స్కూళ్ళకి క్యూ కట్టేవాళ్ళు విద్యార్థులు. కానీ ఈరోజు ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థుల సంఖ్య ఒక్క ఏడాదిలో ఐదున్నర లక్షలు తగ్గింది అని అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ ఉందనడానికి ఇది నిదర్శనం కాదా? ఎవరు దీనికి కారణం? ఈ విద్యాశాఖ మంత్రి ఎవరు? Mister Nara Lokesh, shadow C M. ఈయన విహారయాత్రలు, విదేశీ యాత్రలు, స్పెషల్ ఫ్లైట్లో తిరగటానికి, రెడ్ బుక్ను అమలు చేయడానికి వీటికి టైం ఉంది. బట్ ప్రభుత్వ స్కూల్ని పట్టించుకునేటటువంటి టైం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్స్లో విద్యార్థుల సంఖ్య పెరిగితే ఇప్పుడు గణనీయంగా తగ్గింది. ఇది పార్లమెంట్లో వేల ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక.